Africa allrounder wiaanmulder test క్రికెట్లో సరికొత్త చరిత్ర సృష్టించాడు. కెప్టెన్గా తొలి మ్యాచులోనే ట్రిపుల్ సెంచరీ సాధించాడు. టెస్టు క్రికెట్ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరూ ఈ ఘనత సాధించలేదు. జింబాబ్వేతో జరుగుతున్న రెండో టెస్టులో ముల్దర్ ఈ ఫీట్ సాధించాడు. మ్యాచులో తొలి ఇన్నింగ్స్లో రెండు వందల తొంభై ఏడు బంతుల్లో ట్రిపుల్ సెంచరీ పూర్తి చేసిన ముల్దర్ టెస్టుల్లో రెండో వేగవంతమైన ట్రిపుల్ సెంచరీ రికార్డును కూడా నమోదు చేశాడు. ఈ రికార్డు టీమిండియా మాజీ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ పేరిట ఉంది. సెహ్వాగ్ టూ థౌజండ్ ఎయిట్లో సౌతాఫ్రికాపై రెండు వందల డెబ్బై ఎనిమిది బంతుల్లో ట్రిపుల్ సెంచరీ పూర్తి చేశాడు. ఈ ట్రిపుల్తో ముల్దర్ టెస్టుల్లో సౌతాఫ్రికా తరఫున అత్యధిక స్కోరు చేసిన ఆటగాడిగానూ రికార్డు నెలకొల్పాడు. ఈ మ్యాచులో ముల్దర్ మూడు వందల పద్నాలుగు పరుగుల స్కోరు వద్ద హషీమ్ ఆమ్లా మూడు వందల పదకొండు not out పేరిట ఉండిన రికార్డును బద్దలు కొట్టాడు. అలాగే ఆమ్లా తర్వాత టెస్టుల్లో సౌతాఫ్రికా తరఫున ట్రిపుల్ సెంచరీ చేసిన రెండో ఆటగాడిగానూ రికార్డులకెక్కాడు.